Good morning friends. Vighneshwara విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమత్ పార్వతీ పతిహర. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. మన యూట్యూబ్ అభిమానులకి, సబ్స్క్రైబర్లకి, మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు. Thank you. నేను ఇంతకు ఏం చెప్పదలుచుకున్నా అంటే, యూట్యూబ్ పేమెంట్ నాకు డిసెంబరు ఇరవై ఆరు తేదీ లోపల రావాలి, రాలేదు. కానీ నాకు అంత ఈజీగా ఏది రాదండి, దాని గురించి చెప్తున్నా. కానీ ఓర్పు సహనం అనేది నా చిన్నతనం నుంచి పడతానే ఉన్నాను. మా అమ్మాయికి స్కూల్ అలాట్మెంట్ లెటర్ కోసం మేము మైనంపాడు వెళ్ళాం. మైనంపాడు కదా,
ఎందుకు?
మైనంపాడు వెళ్ళాం. ఆడికి వెళ్ళి అందరికన్నా ముందుగా నేనేం చేశానంటే ఒంగోలు పోయి గవర్నమెంట్ ఫీజు కట్టి రావాలి. ఆ ఫీజు కట్టి వచ్చేది ఎంతో పదహారు వందలు పదహారు వేలు నాకు గుర్తులేదు. కాలేజీ అక్కడ ఫీజు కట్టి వచ్చి ఆ మైనంపాడులో లెటర్ ఇస్తే మాకు అది వాళ్ళ కంప్యూటర్ సిస్టమ్లో ఎక్కించుకొని వాళ్ళు పరిశీలన చేసి అలాట్మెంట్ అంటే కాలేజీలో చేరటానికి అలాట్మెంట్ లెటర్ ఇస్తారు. ఆ లెటర్ ఏమైందంటే అందరికన్నా ముందు వెళ్ళాను, ఒంగోలు పోయి ఫీజు కట్టుకొని వచ్చాను, వాళ్ళకి ఇచ్చేసాను కాగితం. మా అదృష్టం చూడండి ఎట్టుంటుందో. సాయంత్రం ఎనిమిది అయింది, అందరు కౌన్సిలింగ్ అయిపోయింది, అందరు ఎవరంతటా వాళ్ళు లెటర్స్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. మేము మటుకు అక్కడే ఉన్నాం, మా అమ్మాయి ఇద్దరం. నాకైతే టెన్షన్ మొదలైంది. ఇదే కాదు, ప్రతి ఒక్క విషయంలో ఇలాగే ఉంటుంది, అంత ఈజీగా మాకు ఏది రాదు. టెన్షన్ మొదలై అప్పుడు దాకా ఇంకా లోపల పోయి వాళ్ళకి అంతా మనం ఈరోజు ఎంత ఇంతమందికి ఏది కౌన్సిలింగ్ చేసాము, మనకి రికార్డు సాధించామని అనుకుంటా వాళ్ళు డ్రింక్స్ అవి తెచ్చుకొని అలిసిపోయి స్టాఫ్ అంతా ఉన్నారు. ఇదేంద్ర నాయన వీళ్ళంతా అయిపోయింది, ఇంకంతా చేసేది మేమే మిగిలి అని చెప్పి లోపల బయటికి మీది ఇక్కడికి రాలేదన్నారు. అది వేరే కంప్యూటర్ కార్డు ఇస్తే అక్కడ కంప్యూటర్ లెక్కి ఆ ఫైల్ ఇక్కడ రావాలి, అక్కడ రికార్డు లెక్కి రాలేదన్నారు. ఇంకా పరిగెత్తుకుంటా కాలు చేతులు వణుకొచ్చేసింది, దడొచ్చేసింది అనమాట. పరిగెత్తుకుంటూ పోయి, సార్ మాది మా అమ్మాయిది ఇట్లా అలాట్మెంట్ లెటర్ ఫీజు కట్టింది మీకు ఇచ్చామంటే ఏది ఇక్కడ లేదన్నారు. సార్ కొంచెం చూడండి సార్ అన్న. అది అది టేబుల్ కింద పడిపోయింది. చూసారా, మాకన్నా అందరికన్నా ముందు ఇచ్చింది, మాది అడుగున పడేసి వాళ్ళ పేపర్లు ఆడితే టేబుల్ కింద పడిపోయింది. అలా ఉంటుంది. అది ఇంకా అప్పటికప్పుడు అక్కడ కంప్యూటర్లు ఎక్కించుకొని తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తే స్టాంప్ వేసి ఇచ్చారు. అప్పుడు టైం ఎనిమిది తొమ్మిది అయింది టైము. మేము అక్కడి నుంచి మా ఊరికి రావాలి నైట్ టైము. ఎంత రిస్క్ పడ్డామో, ఎంత ఇబ్బంది పడ్డామో, అంత కష్టపడితే కానీ రాలేదు. ఇలా ఆ తర్వాత మళ్ళీ వచ్చేసి మళ్ళీ కాలేజీలో ఏది ఎగ్జామ్ రాసేటప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ అది అడిగారు. క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం నెల రోజులు తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూతా నెల రోజులు తిరిగి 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 కాళ్ళు చెప్పులు అరిగిపోయినాయి. లాస్ట్కి పోయి అడిగి సరే ఇంక అక్కడ ఏదో వాళ్ళతో మాట్లాడుకొని ఆ రోజు సాయంత్రం తొమ్మిది గంటల దాకా వెయిట్ చేస్తే వాళ్ళ ఒక ఆయన ఉన్నాడు, ఆర్ఐ ఎవరు అక్కడ చనిపోయాడు పాపం, ఇప్పుడు మంచి అతను, సార్ పిల్లలు సార్ సంతకం పెట్టుకోండి సార్ అని. ఎంఆర్ఓ ఆ రోజు హైదరాబాద్ వెళ్తున్నాడు. ఆయన కోసం రాత్రి తొమ్మిది గంటల దాకా వెయిట్ చేసి గట్టిగా పట్టుపట్టి మంచి నీళ్ళు ఏం లేకుండా మధ్యాహ్నం నుంచి రాత్రి రెండు గంటల కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి రాత్రి తొమ్మిది గంటలప్పుడు సంతకం పెట్టించుకొని పర్మనెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొచ్చారు. తీరా తెస్తే అప్పుడు కిరణ్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అది. ఆయన మీ సేవ మీ సేవ మీ సేవ ఏదో వచ్చింది కొత్తగా, మళ్ళీ అది చెల్లదు, మళ్ళీ మీ సేవలు తీసుకోండి అన్నారు.
సారీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు అప్పుడు వారు మళ్ళీ సిస్టమ్ మార్చి అంతా మీ సేవలు తీసుకోవాలన్నారు. ఇవన్నీ పర్మనెంట్ కాస్ట్ కాదు, ఎప్పటికప్పుడు తీసుకోవాలన్నారు. అంత కష్టపడి నెల రోజులు తిరిగి రాత్రి తొమ్మిది గంటల దాకా ఉండి వాళ్ళకి అది బయటికి తెచ్చుకొని అంత కష్టపడి సాధించి అది పనికిరాలి. మళ్ళా పోయి మళ్ళీ మీ సేవలు అప్లై చేసుకుని తెచ్చాం. ఇలా ఏది కూడా మనకు ఒక రాగానే రాదండి. అలాగే యూట్యూబ్ పేమెంట్ కూడా డిసెంబర్ ముప్పై ఒకటి లోపల వస్తుంది, అర్ధరాత్రి లోపల వస్తుంది అని చెప్పి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇరవై ఒకటి తారీఖు నుంచి ఇప్పుడు దాకా నీరసం వచ్చి ఈ కొత్త సంవత్సరం రోజన్నా వస్తుంది అనుకున్నాం, అది రాలేదు. సరే, మనకి ఇది అలవాటు వెయిట్ చేయటం, ఏది మనకు అంత ఈజీగా రాదు. నేను ఎందుకు చెప్పదలుచుకున్నానంటే ఇవన్నీ కూడా మనకి ఏది ఎప్పుడు రావాలో అదే వస్తుంది. టెన్షన్ పడ్డామనో ఆందోళన పడ్డామనో మనకు రాదు. మనకు రావాల్సిందైనా అది టైం పట్టిద్ది, ఒక్కోసారి వెయిట్ వెయిట్ చేయాలి. తల్లి గర్భంలోంచి బిడ్డ బయటికి రావాలంటే తొమ్మిది నెలలు వెయిట్ చేయాలి. బిడ్డ దోగాడాలంటే ఆరు నెలలు వెయిట్ చేయాలి. ఆ తర్వాత బిడ్డ లేచి నడవాలంటే కనీసం రెండు సంవత్సరాలు వెయిట్ చేయాలి. వాడు స్కూల్లోకి పోవాలంటే ఐదు సంవత్సరాల దాకా వెయిట్ చేయాలి. స్కూల్లోకి పోయి టెన్త్ క్లాస్ దాకా చదివి పబ్లిక్ ఎగ్జామ్ వచ్చిన తర్వాత సర్టిఫికేట్ రా పరీక్ష రిజల్ట్ రావాలంటే వెయిట్ చేయాలి. ఆ తర్వాత పెద్ద పెద్ద చదువులు చదివి పరీక్ష రాసి రిజల్ట్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఆ తర్వాత ఉద్యోగం కోసం వెయిట్ చేయాలి. మన జీవితం అంతా ఇలా వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి. ఓర్పు సహనం లేకపోతే ఆందోళనకు గురవుతాం. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే జాతకాలు జ్యోతిష్కాలు నమ్మకండి. వాళ్ళు బాగుంది అంటారు. నేను నా చిన్నతనం నుంచి ఆ పంచాంగాలు తిరిగేసి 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 వాళ్ళు చెప్పే నెగిటివ్ పాయింట్లు మనం ఇదే జరిగిద్ది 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 అనుకుంటే జరిగే తీరిద్ది. పాజిటివ్ కొద్దిగా చెప్తారు, నెగిటివ్ ఎక్కువ చెప్తారు, శాంతులు చేయించుకోమంటారు. ఎలా జరగాలంటే అలా జరిగిపోద్దని అవన్నీ చూడకుండా ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటామంటే మనకు భయం ఉండదు. నీకు పలానా రోజు ఇది జరిగిద్ది, పలానా రోజు అది జరిగిద్ది అని మన ఆలోచన అంతా కూడా అదే జరిగిద్ది అని ఆలోచనతో ఉంటాం. ఒక్కోసారి అలాగే జరిగింది. ఎందుకంటే యద్భావం తద్భవతి, మనం ఏదంటే అది జరిగింది. అందుకని పాజిటివ్గా ఉండండి. ఎప్పుడైనా విశ్వం ఆశీర్వాదం వల్ల మనకి అంతా మంచిగా జరిగిద్ది అనుకోండి, అంతా మంచిగా జరుగుతూ ఉంటుంది. మనకి మనం చేసే పనుల్లో అవి చెప్పాను కదా, ఇట్లాంటి ఆటంకాలు అన్నీ వచ్చినా తుదకు విజయం అయితే వస్తుంది. ఓర్పు సహనం ఉంటేనే ఒడ్డు చేరగలం. మనకు అంత ఈజీగా ఏది రాదని చెప్పాను కదా. కొంతమందికి అయితే తొందరగా అయిపోతాయి, వాళ్ళ అదృష్టం అది. కొంతమందికి లేట్ అవుతాయి. లే అదేమంటారు, లేటుగా వచ్చి వచ్చినా లేటెస్ట్గా వస్తానని అంతా మనం మంచిగా అనుకోవటం, ముందుకు నడిపోవటం. అర్థమైంది కదండి ఫ్రెండ్స్. ఈ నూతన సంవత్సరం అందరూ బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, శాంతి సౌభాగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తి కోరుకున్నాం మా BS ENTERTAINMENT తరఫున. అలాగే మాకు ఎన్నో రకాలుగా సపోర్ట్ చేస్తూ, ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తూ, మా లైవ్లు సపోర్ట్ చేస్తూ, మా వీడియోలు సపోర్ట్ చేస్తున్నటువంటి అందరికి కూడా, మన దేశ ప్రజలకి, మన రాష్ట్ర ప్రజలకి, మన జిల్లా ప్రజలకి, మా మా మండల ప్రజలకి అందరికీ ధన్యవాదాలు. దేశ విదేశాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. బయట ఉన్న వాళ్ళందరూ కూడా, వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతలా సపోర్ట్ చేయబట్టే మా యూట్యూబ్ ఛానల్ రెండు సంవత్సరాలు సక్సెస్ అయింది.
వీళ్ళదేముంది యూట్యూబ్ ఛానల్, వీళ్ళకి ఏంది డబ్బులు వచ్చేది అన్నది. ఫస్ట్ పేమెంట్ అయితే ఎప్పుడైనా వస్తాయి. పేమెంట్ అయితే ఓకే అయింది. ఆ రెండు సంవత్సరాల క్రితం వాళ్ళు ఎగతాళి చేశారు. రెండు సంవత్సరాలు కూడా కాదు, ఒకటిన్నర సంవత్సరాల క్రితం వాళ్ళు ఎగతాళి చేశారు. నవీన్ ఆప్షన్ బండిద్ది అంటారు కదా, మనల్ని అలా విమర్శించే వాళ్ళు మన జీవితంలో అడుగడుగునా ఉంటారంటారు. వాళ్ళు విమర్శలు కానీ లేకపోతే మనం సక్సెస్ కాము. విమర్శలు కుంగిపోయామంటే అక్కడే నిలబడతాం. ఆ విమర్శని మనం ఏదంటారు, ఇసిరేసిన రాయలన్నీ పోగేసుకుని ఇల్లు కట్టుకుంటాను అన్నట్టుగా సినిమాలో, అలాగే విసిరేసిన రాయలన్నీ పోగు చేసుకుని ఇల్లు కట్టుకొని మనం సెటిల్ అయిపోతాం. ఎంతమంది విమర్శిస్తే మనకు అంత మంచిది. వాటి కుంగ కాకండి. జీవితంలో పుట్టిన కాంచి మనం చనిపోయేదాకా ఈ విమర్శలు అనేది మన వెనుకెడతానే వస్తూ ఉంటాయి. మంచి చెడు అనేది మన వెనుకెడతానే ఉంటుంది మనం ఉన్నంతకాలం. ఇట్లా వీటితో కలిసి మన జీవిత జీవన ప్రయాణం ఉంటుంది. కానీ మనం తప్పించుకొని అయితే బతకలేం. ప్రశాంతతగా బతకాలి, ఏ సమస్య లేకుండా బతకాలంటే ఎవరు అలా కాదు. ఎందుకంటే పొగులు రాత్రి, చలి, వాన, ఎండ ఈ ప్రకృతి సహజసిద్ధంగా ఎలా జరుగుతాయో మన జీవితాలు కూడా అంత అలాగే ఉంటాయి. సాఫీగా ఎప్పుడు జరగదు. అందువల్ల వాటన్నింటిని పట్టించుకొని మనం కుంగిపోయేకాడికన్నా ఇలా ఇలాగే ఉంటుంది అని కాలానికి తగ్గట్టుగా మనం మారుతూ, పరిస్థితులు తగ్గట్టుగా మనం ఎప్పుడు మార్చుకుంటూ ముందుకెళ్ళటమే మన యొక్క జీవిత లక్ష్యం, ఉద్దేశం. ఎప్పుడూ నిరుత్సాహపడకండి, ఎప్పుడూ ఓడిపోకండి. ఈ విశ్వమే మనకు తోడుగా ఉంది. విశ్వశక్తి మనలోకి నిరంతరం విశ్వాన్ని ప్రార్థించండి, విశ్వాన్ని నమ్మండి, విశ్వశక్తిని మనలో ప్రవేశించమని కోరుకోండి. మనలో ప్రవేశిస్తున్న విశ్వశక్తి కృతజ్ఞతలు చెప్పండి. ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బుకు ధన్యవాదాలు చెప్పుకోండి. మనకు సహాయపడి మనకు ఉపయోగపడే ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, thanks చెప్పుకోండి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉంటాం, సక్సెస్గా ఉంటాం, సక్సెస్ అవుతాం. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.